హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కొల్హాపూర్ యాత్ర గురించి తెలియచేస్తున్నాము. కొల్హాపూర్ యాత్రనందు అష్టాదశ శక్తిపీఠములలో 7వ శక్తిపీఠం కొల్హాపూర్ మహాలక్ష్మి, పండరీపురం నందు సహచరిణి రుక్మిణితో విఠలుని రూపంలో కృష్ణుని, దత్తాత్రేయ అవతారములలో 4వ అవతారం అక్కల్కోట స్వామిసమర్ధ, షిరిడి మరియు శనిసింగనాపూర్ ఆలయములతో పాటుగా శ్రీక్షేత్రములు గాణుగాపూర్, కడగంచి సుమారు 15 రోజులలో దర్శించవచ్చు. కొల్హాపూర్ యాత్రకుగాను హైదారాబాద్ బీగంపేట నుండి గాణుగాపూర్ రైలు ద్వారా దేరి, దత్తక్షేత్రం దర్శించి పిమ్మట గాణుగాపూర్ నుండి 44 కిలోమీటర్ల దూరంలోని కడగంచి శ్రీక్షేత్రం రోడ్డు మార్గం ద్వారా పయనించి దర్శించవచ్చును. తిరిగి గాణుగాపూర్ చేరి పిమ్మట 12702 రైలునందు సోలాపూర్ ప్రయాణించి అచ్చటి నుండి రోడ్డు మార్గంలో 40 కిలోమీటర్లు ప్రయాణించి అక్కల్కోట నందు దత్తాత్రేయుల వారి 4వ అవతారం స్వామిసమర్ధత ఆలయం దర్శించి సోలాపూర్ చేరవచ్చును. సోలాపూర్ నుండి 22133 రైలు ద్వారా 185 కిలోమీటర్ల ప్రయాణించి పండరీపురం చేరవచ్చును. పండరీపురం నందు శ్రీకృష్ణుని విఠలుని రూపంలో రుక్మిణీదేవితో పాటు దర్శించుకుని ఆదే రైలునందు మరుసటి రోజు కొల్హాపూర్ చేరవచ్చును. కొల్హాపూర్ నందు అష్టాదశ శక్తిపీఠములలో 7వ శక్తిపీఠం కొల్హాపూర్ మహాలక్ష్మి శక్తిపీఠం దర్శించి కొల్హాపూర్ నుండి రైలునందు కోపర్గావ్, అచ్చటి నుండి ఆసక్తి ఉన్నవారు 40 కిలోమీటర్ల దూరంలోని సాయినాగర్ షిరిడీ చేరి ఆసక్తి ఉన్నవారు సాయిబాబాను దర్శించవచ్చును. షిరిడీ నుండి 75 కిలోమీటర్లు రోడ్డు మార్గంలో ప్రయాణించి 9 గ్రహాల్లో ప్రముఖమైన శనిదేవుని ఆలయం దర్శించి శనిగ్రహ బాధలు తొలగుటకు అర్చన, అభిషేకం చేయవచ్చును. పిమ్మట కోపర్గావ్ చేరికాని లేదా షిరిడీ నుండి కాని సికింద్రాబాద్ రైలులో చేరవచ్చును. యాత్రనందు బసనిమిత్తం గాణుగాపూర్, కడగంచి, పండరీపురం, కొల్హాపూర్, షిరిడి క్షేత్రములందు ఆలయపు అతిథి గృహాలు, గదులు అద్దె చెల్లించు పద్ధతిపై లభించును. ఈ క్షేత్రములందు మరియు సోలాపూర్ నందు మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ లభించును. ఉచిత భోజనమునకు ఆశించక అన్ని క్షేత్రములలోనూ హోటల్స్ నందు భుజింపవలసి ఉన్నది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.